ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో కానీ మంచి దిట్టంగా ఉన్నాయి కాడి, నిండు కుండల్లాగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడివి?
మావేనప్పా.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.40 చెప్పాను.
1.40, 1,40,000 ఫ్రెండ్స్. మరి 1,40,000 చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయని కలిపినాయా?
కడాలు సన్నగుండవు.
చిన్నగా ఉన్నాయి. భరోసా బాగున్నాయా సేద్యానికి?
బాగుండవు.
గెల గ్యారంటీనా?
గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇది కంపాటు, బాపురం కంపాటు.
కంపాడు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నా పేరు రాముడు.
నెంబర్ చెప్పండి మీది.
నంబర్
మొబైల్లో ఉండదు ఫ్రెండ్స్. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 9603430901, 9603430901 నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మరి కోన ఎవరైనా ఇంటికాడ వస్తే గెలలు కట్టి చూపి మరి.
గెలాలు బరాసు ఏమన్నా.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన Yemmiganur ఆదివారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తున్నాను నేను బాగా ఆరాం తిరుగుతాం.
దాంట్లో పోతే నీ మాట
కనిపిస్తున్నా కదా, ఈ విధంగా ఉన్నాయి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఏం చెప్పారు రేటు?